పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు ఈయన ప్రభువైన క్రీస్తు ఆకాశ వార్త రెండు హెల్పింగ్ హ్యాండ్స్ హెల్పింగ్ హ్యాండ్స్ రాచర్ల వారు నిర్వహించు ఐక్య క్రిస్మస్ సెలబ్రేషన్ ఐక్య క్రిస్మస్ సెలబ్రేషన్ తేదీ డిసెంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు అనగా గురువారం సాయంత్రం ఆరు గంటలకు స్థలం అరుంధతి కమ్యూనిటీ హాల్ గ్రౌండ్ రాచర్ల వాక్య ఉపదేశకులు బ్రదర్ ఎస్ విజయ ప్రసాద్ రెడ్డి గారు ఐ ఫర్ గాడ్ మినిస్ట్రీస్ బలభద్రపురం మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించువారు హెల్పింగ్ హ్యాండ్స్ సీన్ సభ్యులు వివరంలకు నైన్ త్రీ ఎయిట్ వన్ ఫైవ్ వన్ త్రీ టూ డబల్ మరియు డబల్ నైన్ డబల్ సిక్స్ జీరో సెవెన్ ఫోర్ జీరో సెవెన్ టూ అందరికి ఆహ్వానము తన స్వగ్రామమైన వెలకపల్లి గ్రామాన్ని అంతర్జాతీయ గుర్తింపు తీసుకురావడమే తన ధ్యేయమని అంతర్జాతీయ స్టిక్ బుక్ సిఇ ప్రవాస భారతీయుడు జూపల్లి అనిల్ కుమార్ పేర్కొన్నారు డిఆర్ గోయింకా ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆడిటోరియంలో స్టిక్ బుక్ పరిచయ కార్యక్రమం సత్కార కార్యక్రమం గురు సత్కార కార్యక్రమం మంగళవారం జరిగింది ముఖ్య అతిథులుగా తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిచెట్టు శ్రీనివాస్ ఉంగుటూరు ఎమ్మెల్యే పచ్చమట్ల ధర్మరాజు జిల్లా విద్యాశాఖ అధికారి నారాయణ పాల్గొన్నారు వారితో పాటుగా ఎస్టీయు రాష్ట్ర అధ్యక్షుడు వ్యాప్టో చైర్మన్ ఎల్ సాయి శ్రీనివాస్ జిల్లా ఉప విద్యాశాఖ అధికారి రామాంజనేయులు గణపవరం ఎంఈఓ ఎన్ రాజేష్ కంటపాడు ఎంఈఓలు ఎం శ్రీనివాస్ టివి రామకృష్ణ మానవతా సంస్థ విద్యా విభాగ జిల్లా నాయకుడు ఆడేపల్లి మోహన్ రావు ఎస్ఈ జిల్లా అధ్యక్షుడు సాయి వర్మ కెవి రామచంద్రరావు ప్రధాన కార్యదర్శి పుప్పాల సూర్యప్రకాశ్ రావులు పాల్గొన్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే బురచెట్ శ్రీనివాస్ మాట్లాడుతూ చాలా మంది ఎంప్లైస్ ఉద్యోగాలు ఇవ్వాలి కంపెనీ పెట్టాలి అనేది చాలా గొప్ప మనసుతో మీరు చేసిన ఈ కార్యక్రమానికి ఎప్పుడు మా అన్నదాండలు కాదు మేము మీతో ఉంటామని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా పిల్లల భవిష్యత్తు ఇవాళ అంధకారంలో వేయబడి పరిస్థితి కనపడతా ఉంది ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత ఉద్యోగాలు అన్ని కూడా టెన్ పర్సెంట్ వంద మంది చేసి పని పది మందికి కుదిరించబట్టి అంటే ఎన్ని కుటుంబాలు ఇవాళ ఇబ్బంది పడతా ఉన్నాయంటే హైదరాబాద్ ఇస్తే చాలా మందిని నిష్కారణంగా పెంచి మించి తీసేసి ఉద్యోగాలు తీసే సందర్భం నాకు చాలా మంది కలిసి చెప్పారు చాలా బాధాకరం ఎందుకంటే ఇవాళ ఉద్యోగం లేకపోయినా ఆ తండ్రి తల్లి కూడా కష్టపడి పిల్లలు చదివిస్తే వాళ్ళ తల్లిదండ్రులు పోయి స్టేజ్ నుంచి వాళ్ళు వాళ్ళు ఎలా బతకాలో అదో స్టేజ్కి వెళ్ళిపోవడం అనేది ఇది శాపము దురదృష్టకరం తెలీదు కానీ అందరూ కూడా ఊటే బాడీలోకి వెళ్లకుండా ఇప్పుడు బీకామ్ చదవడం మానేశారు ఎంకామ్ చదవడం మానేసారు మా చిన్నప్పుడు అయితే ఇంజనీరింగ్ లేదు ఇప్పుడు ఇంజనీరింగ్ చేసినా ఉద్యోగం లేదు కాబట్టి ఏది చేయొద్దని నేను అన్నగానే కెరియర్ గైడెన్స్ అనేది తెలిసిన వాళ్ళ దగ్గర నేర్చుకోవాల్సిన అవసరం ఉంది మేము పెద్దగా చదువుకోపోయినప్పుడు కూడా ప్రపంచాన్ని చూసాం కాబట్టి కొంత మా వచ్చి స్టూడెంట్స్ తక్కువైపోయి చెప్పాలండి కాబట్టి మీరు అందరూ కూడా మీకున్న టోటర్స్ కానీ లెక్చరర్స్ కానీ ప్రిన్సిపల్ కానీ నేను రిక్వెస్ట్ ఉంటాను విద్యాశాఖలో ఇవాళ కెరీర్ గైడెన్స్ కూడా మన ప్రతి స్కూల్లోనూ టెన్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా మనం గైడెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది ఒక క్రేజ్ తో వెళ్ళి అందరూ కూడా బీటెక్ లో జాయిన్ అవ్వడం ఒక లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం బయటకు వచ్చి నిరుద్యోగం మిగలడం చాలా బాధాకరంగా ఉంది ఓ పది శాతం మాత్రం ఉద్యోగాలు వస్తూ ఉన్నాయి నైన్టీ పర్సెంట్ ఇవాళ బయటే ఉన్నారనేది గణాంకాలు చెప్తా ఉన్నాయి బీటెక్ చదివిన విద్యార్థికి పదివేలు నుంచి పదిహేను వేలు చేతిస్తూ ఉన్నారు చాలా అనమాట చాలా బాధపడే విషయం అయితే ఇవాళ గడ్డి వేసి గేదె మేపితే పది వేలు ఇస్తా ఉన్నారు పాత పద్ధతులు మళ్ళీ ఇప్పుడు ఇవాళ ఏంటంటే ఎక్కడైనా పొలం చేసే వ్యక్తి ముప్పై వేలు సంపాదించిటెక్ చదివించిన తల్లిదండ్రుల పరిస్థితి ఏంటో పిల్లల పరిస్థితి ఏంటో కూడా నేను కూడా యాజమాన్యానికి చెప్తాను ఫేస్బుక్ అనేది ఇవాళ కమర్షియల్ అయిపోయింది డబ్బులు ఇచ్చుకోండి ప్రసారం చేసుకోవడం యాడ్లు కనపడతా ఉన్నాయి కాబట్టి సిక్బుక్ మంచి లైఫ్ ఉంటుందని నాకున్న నాలెడ్జ్ లో నేను మీకు చెప్పగలుగుతాను అదే విధంగా ఈ మనం మన నెక్స్ట్ భవిష్యత్తు కూడా మనం కొత్తగా ఆలోచన చేసి ఏదో మనం అదే చదివే బీటెక్ చేస్తే ఉద్యోగం దాని అనుకుంటే చాలా తప్పు అక్కడ మెరిట్ వాళ్ళు నిలబడుతున్నారు మెరిట్ లేని వాళ్ళకి ఎక్కడ క్యాంపస్ ఉద్యోగాలు రావట్లేదు వన్స్ క్యాంపస్ బయటకు వచ్చే ఉద్యోగం లేదు ఇది నేను స్వయంగా చూసి నేను చెప్తున్నాను మీకు దయించి అందరూ కూడా స్టూడెంట్స్ చెప్పండి మీరు అధ్యాపకులు ఉన్నారు ఎక్కువ మంది గైడెన్స్ ఏంటి నెక్స్ట్ ఏంటి అనేది ఇలాంటి మరి వచ్చినప్పుడు విద్యార్థులకు ప్రతిభ ఉన్నప్పటికీ సరైన కెరియర్ గైడెన్స్ లేక జీవనోపాధి అవకాశాలు లేకుండా పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు కెరియర్ గైడెన్స్ ఇవ్వడానికి ముందుకు అనిల్ కుమార్ ను ఎమ్మెల్యే పొలిశెట్టి అభినందించారు ఉంగటూరు ఎమ్మెల్యే పచ్చమట్ల ధర్మరాజు మాట్లాడుతూ టెక్నాలజీలు కూడా అందరికీ పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అనిల్ గారికి ఎవరికి నమస్కారాలు తెలియజేసుకున్నాం విద్యార్థులందరికీ కూడా నా ఆశీస్సులు తెలియజేసుకున్నాం అంటే నాకు ఆయనతో చూడడం కూడా నేనైతే నాకు పరిచయం తప్ప యాక్చువల్ గా వాళ్ళ ఫాదర్ దగ్గర నేను ఆ ఎలక్షన్ ముందు కూడా వాళ్ళ ఫాదర్ వాళ్ళ ఇంటికి నాకు అక్కడి నుంచి కూడా చేసి నేను చాలా

ప్రోత్సహించే విధంగా ఫస్ట్ క్లాస్ ఉత్సవానికి అలాగే అందరికి కూడా చేసి ఇంకా అక్కడ విద్యార్థులు ఎవరైతే బాగా చదువుకుంటారో వాళ్ళని ఇంకా చదివించినట్టు నేను ప్రోత్సహిస్తాను ఇంకా మంది అయినా నేను చేస్తానని దృక్పథంతో అంటే ఆయనకి ఎంత ఎదిగినా సరే నేను నా గ్రామాన్ని అలాగే మన దేశాన్ని మర్చిపోకూడదు అనే ఉద్దేశంతో ఆయన ఈ రోజు ఒక సీఓ అంటే నిన్న సాయంత్రం కూడా నా దగ్గరికి వచ్చి ఆయన పని పెట్టి వచ్చి ఇక్కడికి చెప్పడం మనకు అలాగే ఇక్కడ శాసనసభ్యులు వచ్చే సీనియర్ అని కూడా ఆయన ఆహ్వానించి అందరికీ కూడా ఇక్కడ తెలియజేసేట ఆయన కార్యక్రమాలు మీరు కూడా కాన్ఫరెన్స్ లో ఉన్న ఇదే ఫస్ట్ నేను చూస్తాను మీరు పెద్దలందరూ చాలా మంది ఆయన గురించి చాలా మాట్లాడారు నేను కూడా మన ఈ గోడమ ప్రభుత్వంలో ఏదైతే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం కూడా ఒకటే అందరూ కూడా ಮಂಚ ಉನ್ನತ ಸ್ಥಾನು ಎಂತ ಉದ್ದೇಶ ಪಿಲ್ ಚೈತನ್ಯ ಪರಿಚಿ ವಿವಿಧ ಹೋದ ಸ್ಥಾನಕ್ಕೆ ಚೇರುಕೇಶ ಅನೇಕ ಕಾರ್ಯಕ್ರಮ ಪ್ರಾರಂಭಿಸ್ತಾ ಅಲ್ಲೇ ಆಯ್ನೆ మనకి విద్యా కూడా మర్చిపోకుండా అంటే ప్రతి ఒక్కరిని కూడా ప్రతి సంవత్సరాలు రాకుండా చాలా ఉన్నతమైన స్థానంలో గురువులను కూడా గౌరవించుకుంటూ నేను కూడా అందరిని కూడా నాకు మళ్ళీ వాళ్ళని కూడా ఐదు స్థానాల్లో తీసుకు మంచి ఒక ఉత్సాహంతో ఒక ఆదర్శంగా కూడా చాలా ఉన్నారు మన అందరం కూడా ఇక్కడ ఉన్న విద్యార్థులందరూ కూడా ఆయన్ని చూసి నేర్చుకోవాల్సి చాలా ఉంది మనం ఎంత ఎక్కినా మనతో పాటు మన వాళ్ళందరినీ కూడా చేసే విధానాన్ని ఆయన్ని చూసి నేర్చుకోవాలని మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు ఎంత మంది పెద్దల నాకు అవకాశం ఇచ్చి నన్ను కూడా వాళ్ళ కుటుంబంలో ఒక సభ్యుడిగా ఆహ్వానించినందుకు అనిల్ గారికి అలాగే వాళ్ళ నాన్నగారికి అందరికి కూడా మరొకసారి ఇక్కడ సమర్థి కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ తాను ఎదగడమే కాకుండా పది మంది ఎదగడానికి చేయతనిస్తున్నా అనిల్ కు అభినందనలు తెలిపారు కూటమి ప్రభుత్వం విద్యార్థులందరికీ మంచి భవిష్యత్తును అందించడానికి నూతన టెక్నాలజీతో నాణ్యమైన విద్యను అందించే ప్రయత్నం చేస్తుందని అదే ఆశయంతో ఉన్న అనిల్ కుమార్ తన సంస్థ ద్వారా సేవలు అందించడానికి ప్రభుత్వం తరఫున సహాయ సహకారాలు అంది తెలిపారు డిఓ నారాయణ మాట్లాడుతూ లక్షలు వెచ్చించి పుట్టిన ప్రాంతానికి సేవలు అందించడం ద్వారా అనిల్ అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలిచారని అన్నారు స్టిక్ బుక్ సీఈఓ జూపల్లి అనిల్ కుమార్ మాట్లాడుతూ నేను ఒకటి రెండోది ఏంటి అంటే మా మెయిన్ ఉద్దేశం ఏంటంటే మీరందరూ నాకు నేను గురువుని సమానించుకోవడానికి మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే ఆ గురువు యొక్క గొప్పదనాన్ని కొంచెం అట్లీస్ట్ ఇప్పుడున్న జనరేషన్ చెప్పాలనేది నా ఉద్దేశం సో నేను నేను మళ్ళీ వచ్చి మాట్లాడతానండి ఈ లోపల చాలా గొప్ప పెద్ద వాళ్ళు అందరూ ఉన్నారు సో నా మెయిన్ ఉద్దేశం అయితే మీకు ఎక్కడ నుంచి ఎంఎల్ఏ గారు సో అన్ని ప్రపంచాన్ని చూపించాలి అనేది మా ఉద్దేశం నా నాకు మల్టిపుల్ కంపెనీస్ ఉన్నాయండి బుక్ ప్రత్యేకత ఏంటి అంటే నేను మంచి వాలీబాల్ ప్లేయర్ నా టాలెంట్ నా టాలెంట్ ని చూపిద్దామని చాలా సార్లు ప్రయత్నించాను ఇక అది నా ప్రయత్నం లోపమే అనుకుంటాను నేను ఎందుకంటే మనం ఓడిపోతే మనం మనమే నిందించుకోవాలి తప్ప ప్రపంచాన్ని ఇప్పుడు నిర్చించకూడదు అనేది నా ఒక మెయిన్ ఉద్దేశం అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటి అంటే ఎమ్మెల్యే గారు ఏమన్నారు అంటే బాబు ఏదన్నా కావాలి అంటే మేము ఉన్నాం అట్లీస్ట్ అండ్ నేను మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిసి మీలాంటి గొప్ప మహానుభావులు మా లాంటి వాళ్ళకి చిన్న ఎంకరేజ్మెంట్ ఇస్తే చాలు మేము దున్నేస్తాం కంపల్సరీగా మేము ఇంగ్లీష్ ఎక్కువ అట్లా అలాగే ఇక్కడ ఉన్న ప్రతి విద్యార్థి బాగా చదువుతో పాటు అలాగే బాగా ఆ ఈ ఆటలో ప్రావి మీరు అందరు గుర్తు ఏంటంటే చాలా మంది ఈ రోజుల్లో ఆ ఆటలకి ప్రావీణ్యత ఇవ్వట్లేదండి అసలు దాని గురించి మర్చిపోయారు మీరు అందరూ సో పిల్లల్ని ఎంకరేజ్ చేయండి వాళ్ళు చాలా టాలెంట్ పీపుల్ అండి వాళ్ళని ఎలాగైనా మనం పైకి తీసుకోవాలి ఇదే నా మెయిన్ ఉద్దేశం అనమాట సార్ ఇప్పుడు మా ఊరు వెలగపల్లి అండి చాలా చిన్న గ్రామం ఇప్పుడు కూడా ఇంటర్నెట్ కూడా ఉందా లేదా అని అనుకుంటుంది మా ఊరు అంటే కొమర్ దగ్గర నేను సర్కిల్ లో చదువుతున్నప్పుడు చాలా మంది అడిగేవారు ఏ ఊరు పోవకపోయి అని అది వెలగపల్లి అన్న అంటే గణపరం ఉన్న ఉన్న గణపరంలో ఉన్న వాళ్ళకి కూడా వెలగపల్లి ఎక్కడో తెలియదు అండి నా నా విలేజ్ ని ప్రపంచ పటంలో పెట్టాలని కోరిక తీసుకున్నాను అప్పుడే మొదలుకోవాలి ప్రపంచ పటంలో పెట్టాలనుకుండా అందుకని నేను ఇరవై ఇరవై దేశాల్లో బ్రాంచ్ పెట్టినా ఇక్కడ నుంచి హెడ్ కి ఉండాలనుకున్నాను అది మా పల్లెటూరు నుంచి ఈసారి స్ట్రిక్ బుక్ వెలగపల్లి అని పేరు పెట్టాండి వెలగపల్లి అనే ప్రాంతాన్ని నేను ప్రపంచ పటంలో పెట్టాలని ఎప్పుడో నిర్ణయం తీసుకున్నానండి ఇప్పుడు చెప్తాను అంతే మీకు అంతే సో నా నా ఊరన్నా ప్రజలన్నా నాకు చాలా ఇష్టం ఓకేనా నేను పది ఏళ్ళ తరలి వచ్చాను దేశానికి ఏదైనా చేందామని వచ్చాను కానీ ఎమ్మెల్యే గారు మీ సహకారంతో మీరు వస్తే మేము ప్రతి ఇంజనీరింగ్ ఎనభై ఇంజనీరింగ్ కాలేజ్ తిరిగామండి ఇక్కడ మన తెలంగాణలో ఇక్కడ కూడా ప్రతి ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ కాలేజ్ కాదు డిగ్రీ కాలేజ్ పిల్లలు కూడా ఎంకరేజ్ చేద్దాం అనుకుంటున్నాం మేము డిగ్రీ కాలేజ్ పిల్లల్లో కూడా చాలా గొప్ప వాల్యూస్ కానీ వాళ్ళ గ్రేట్నెస్ ఉన్నాయండి నేను బాగా గుర్తునండి నేను చాలా మంది మా గణపురం ఒక మంచి ఉద్దేశంతో చేసింది అంటే ఎమ్మెల్యే గారు వెళ్ళడానికి కొంచెం టైం ఉంది సో అట్లీస్ట్ ఆయన టూ మినిట్స్ తీసుకున్నాను ఆయన టైం సో సార్ అసలు మా మెయిన్ ఉద్దేశం ఏంటో మీకు తెలియాలి అసలు ఏం చేయబోతున్నాం మీకు కొంచెం టూ మినిట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను స్టెక్ బుక్ ఒక మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే మనం పల్లెటూరులో చాలా మంది పిల్లల యొక్క గ్రేట్నెస్ మనం చూస్తాం కానీ వాళ్ళని ఎక్కువ ఎవరు ఎంకరేజ్ చేయాలి ఈ ప్లాట్ఫామ్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఈ పిల్లలందరికీ అంటే వాలీబాల్ ఆడేవాడు ఉంటారు క్రికెట్ ఆడేవాడు ఉంటారు అందరూ అందరూ చాలా రకరకాల నిజంలో ప్రావీణ్యం ఉంటారు వాళ్ళందరికీ ఇది ఒక స్టిక్ బుక్ అంటే మీనింగ్ ఏంటి అంటే మీ టాలెంట్ మీ ట్యాలెంట్ ని మా మా ప్లాట్ఫామ్ మీద చూపించగలిగితే మిమ్మల్ని ఒలంపిక్ స్థాయికి ఈ సిక్కు ఒక మెయిన్ ఉద్దేశం అది అది మై చేసేదనమాట ఎంతో మంది చాలా మంది చదువు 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 చదువుతారు తప్ప ఎంతో చదువుతో అంటే ఒక చదువు అనేది జీవితం ఒక చిన్న పార్ట్ ఆఫ్ ద లైఫ్ అని చెప్పుకోక చదువే జీవితం కాదు చదువు అనేది ఒక చిన్న పార్ట్ ఆఫ్ ద లైఫ్ తినటం ఒక పార్ట్ ఆఫ్ ద లైఫ్ ఆడుకోవటం ఒక పార్ట్ ఆఫ్ ద లైఫ్ అంటే చాలా మంది పిల్లల్లో చాలా మంది గొప్ప స్క్రిప్టర్స్ ఉంటారు రైటర్స్ ఉంటారు అలాగే కుక్ చేసే వాళ్ళు ఉంటారు అలాగే చాలా మంది ఒక చిన్న చేవ పిల్లల్ని ఆ చెట్టు ఎక్కిమంటే ఎంత తప్పు అలాగే గొప్ప గొప్ప మనస్తత్వాలు ఉన్న పిల్లలు అందరూ చాలా డిఫరెంట్ అండి అందరూ చదవాలని మాత్రం కోరుకోకండి ఒకరు చదువుతారు ఒకరు ఆడతారు ఒకరు పాడతారు ఒకరు రాస్తారు ఒకరు బొమ్మలు గీస్తారు అన్ని గొప్ప గొప్ప మహానుభావులు ఉన్నారు మన చుట్టూ ఈ ఈ పిల్లల గురించి అంటే ఇంకా ఫార్టీ దాటిన తర్వాత మనకి అటువంటి దృక్పథాలు ఉండవు కాబట్టి అంటే ఇంకా ఇంకా టాలెంట్ అనేది మనకి ఎక్స్పోజ్ చేయలేము కాబట్టి సో ఈ పిల్లల్లో ఉన్న గ్రేట్ టాలెంట్ ని బయటికి తీసుకురావడం కోసం ఈ స్టిక్ బుక్ అనే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ తయారు చేసాం అది ఫస్ట్ ఉద్దేశం రెండో ఉద్దేశం ఏంటి అంటే చిన్న పిల్లలకి సేఫెస్ట్ ప్లాట్ఫామ్ లేదు అంటే ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ పేర్లు చెప్పడం ఎందుకు గాని ఈ సోషల్ మీడియా ఇస్ నాట్ ఎన్ సెక్యూర్డ్ ప్లాట్ఫామ్ ఫర్ కిడ్స్ చిన్న పిల్లలకి ఇలాంటి ప్లాట్ఫామ్ సెక్యూర్డ్ కానే కావు మా మెయిన్ ఉద్దేశం ఏంటంటే మా ప్లాట్ఫామ్ లో ఈ రోజు పుట్టిన పిల్లలు కూడా వాడి యొక్క చిన్న పిల్లడు దగ్గర నుంచి కూడా మనం చాలా నేర్చుకోవచ్చు అండి మా మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే ప్రతి టాలెంటెడ్ పర్సన్ ఏ చిన్న గ్రామంలో ఉన్నా వాణ్ణి వా టాలెంట్ ని ప్రపంచ స్థాయికి మేము చూపించాలి అనేది మా ఉద్దేశం దాని దాని మీనింగే తాను ఇప్పటికే ఏడు దేశాలలో తమ సంస్థ ద్వారా సేవలు అందిస్తున్నానని తెలిపారు మరో పదిహేడు దేశాలలో కార్యాలయాలు ఏర్పాటు చేయనున్నట్లు చెప్పారు కేవలం చదువులోనే కాక వివిధ రంగాల్లో స్కిల్స్ ఉన్న వారిని గుర్తించి వారి తమ సంస్థ ద్వారా ప్లాట్ఫారం కల్పించి ప్రపంచం ప్రపంచ దృష్టికి తీసుకెళ్లడమే స్టిక్ బుక్ ప్రధాన ఉద్దేశమని అన్నారు గురు దైవ దర్శనంతో సమానమని చెబుతూ గురువుని గౌరవించడం సత్కరించడం మన సాంప్రదాయమని అన్నారు నియోజకవర్గంతో పాటు జిల్లాలోని పలు పాఠశాలలో కృత్రిమ మేథస్ ల్యాబ్లను ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు ఈ సమావేశంలో మానవతా ప్రతినిధి తాడేపల్లి మోహన్ రావు ఎస్టీయు రాష్ట్ర అధ్యక్షుడు సాయి శ్రీనివాస్ ఎంఈఓలు మాట్లాడారు రాబో మూడు నెలల్లో రిటైర్డ్ కాబోతున్న పోస్ట్ బేసిక్ స్కూల్ హెచ్ఎం ఎన్ రాజేష్ నారాయణ డివైఈఓ రామాంజనేయులు ఎస్టియు రాష్ట్ర అధ్యక్షుడు సాయి శ్రీనివాస్ విద్యా జ్యోతి కరెస్పాండెంట్ నాగేశ్వరరావు ఎస్టియు జిల్లా ప్రధాన కార్యదర్శి పుప్పాల సూర్యప్రకాశ్రావును సత్కరించారు ఎస్ పె్రాజు రామచంద్రరావు వ్యాఖ్యాతులుగా వ్యవహరించారు పెంటపాడు